2 సంవత్సరాలు పంటలేదు, కాయ కాయలేదు. మూడో సంవత్సరం ఉంచుతురా? ఉంచుతురా? ఉంచడు, కొట్టేస్తారు, నరికేస్తాడు. ఎందుకు ఇది దండగా, ఇది మొత్తం అంతా ఇంత ఆక్రమించింది దండగా అంటాడు. మీ ఇంట్లో ఒక గేదె ఉంది, తొలిసూరుకి వచ్చింది, కట్టుగారికి వచ్చింది. ఈ ఏడు కట్టిద్దిలే అనుకున్నారు, కట్ల. పోనీ నెక్స్ట్ ఇయర్ కట్టిద్ది అనుకున్నారు, అప్పుడు కూడా కట్టలే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కట్టిద్ది అనుకున్నారు, కట్టలే. 2 సంవత్సరాలే చూస్తారు, మూడో సంవత్సరం దాకా ఓపిక ఉండదు మనకి, అంతా ఓపిక తక్కువ కదా. మానవుడు తొందరపాటు గలవాడు అలా అంటున్నాడు, దైవం అంటున్నాడు. మూడో సంవత్సరం దానికి ఏం చేస్తారు? హే అయితే మళ్ళీ అని మేపుతారా? బాగా రెండు రెండు మోపులు గడ్డి తెచ్చి దానికి వేసి మంచి కుర్చీ పెడతారా? కట్టను దానికి పెడతారా? పెట్టరు. ఎందుకు? దీన్ని మేపితే ఉపయోగం లేదు, ఈ చెట్టును దాస్తే ఉపయోగం లేదు. మరి మన్ని ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే భూమి ఆకాశాలు మానవుడి కోసం. ఎవరి కోసం అండి? సూర్యచంద్రులు మానవుడి కోసం, పంచభూతాలు మానవుడి కోసం. పంచేంద్రియాలతో పుట్టించి పంచభూతాలని నీ కాళ్ళ ముందు వేశాడు. భూమి గొప్పదా, నువ్వు గొప్పోడి అంటే నీ కాళ్ళ కింద వేశాడు భూమి. నిన్ను సృష్టించిన దైవం. చిన్న విషయం కాదండి, చిన్న విషయం అయితే. భూమి గుండ్రంగా తిరుగుతుంది కానీ భూకంపం రాకుండా ఆపుతుందంటే అది నిన్ను పుట్టించిన నీ దైవం దానికి ఆజ్ఞేశాడు. నా మానవుడు దాసుడు, నా దాసుడు దీన్ని అక్కడ టైం ఉంది, కదలకుండా ఆజ్ఞాపించాడు. ఇప్పుడు నీ ఆజ్ఞ పాటిస్తుందా, నా ఆజ్ఞ పాటిస్తుందా, దైవాజ్ఞ పాటిస్తుందా? ఇది భూమి దైవాజ్ఞ మాట్లాడాలి. అయిపోయింది, దగ్గరకు వచ్చింది, కన్క్లూజింగ్ ఇవ్వాలి కదా, దీన్ని సంక్షిప్తం చేయాలి కదా. అయితే సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు భూమి మధ్య దూరం ఎంత ఉండాలి? ఇప్పుడు చలి పెడుతుందంటే కొద్దిగా దూరంగా ఉంటాడంట సూర్యుడు చలికాలం, అర్థమవుతుందా? సూర్యుడికి భూమికి మధ్య దూరం ఇంత ఉండాలని డిసైడ్ చేసిన వాడు ఆయన. నీ హైట్ ఎంత ఉండాలని ఎలా డిసైడ్ చేశాడో సూర్యుడికి భూమికి మధ్య దూరం ఎంత ఉండాలని డిసైడ్ చేశాడు. చంద్రుడికి భూమికి మధ్య దూరం ఎంత ఉండాలని డిసైడ్ చేశాడు. ఎవరు? సాయిబుల దేవుడా, హిందువుల దేవుడా, క్రైస్తవుల దేవుడా? మానవులందరి దైవం ఆయనే. ఆ సర్వేశ్వరుడు అన్న ఆయనే, అల్లా అన్న ఆయనే. ఆ సూర్యుడు ఒక 2-3 లక్షల కిలోమీటర్లు, ఒక 5 లక్షల కిలోమీటర్ల దగ్గరకు వచ్చింది అనుకోండి, భూమి ఉంటుందా? మనం ఉంటామా? మాడి మస్సైపోతాం. నీ ఆజ్ఞ పాటించట్లా, నా ఆజ్ఞ పాటించట్లా. ఇది ఆ సూర్యుడు దైవాజ్ఞ పాటిస్తున్నాడు, చంద్రుడు దైవాజ్ఞ పాటిస్తున్నాడు. చంద్రుడు తరుగుతూ పెరుగుతూ రావాలి, దాని ద్వారా ఎవరైనా క్యాలెండర్ తయారు చేస్తారు. ఒకరోజు పూర్తిగా కనిపిస్తాడు, దాన్ని పౌర్ణమి అన్నాం. ఒకరోజు పూర్తిగా కనరాడు, దాన్ని అమావాస్య అన్నాం. దైవం యొక్క చిహ్నాలు ఇవన్నీ. మానవుడా నీ కళ్ళతో చూసినప్పుడు నీ జ్ఞానంతో ఆలోచించి, నువ్వు చెవులతో మాటలు ఎన్న మాటలు కరెక్టా కాదా అని ధృవీకరించి, నన్ను పుట్టించిన వాడు నా కోసం ఈ భూమి ఆకాశాల మధ్యలో ప్రతిదీ సృష్టించి నాకు వశం చేశాడు కాబట్టి నేను దైవానికి వశం కావాలి. ఇదే దైవ ధర్మం, ఇదే సనాతన ధర్మం, ఇదే ఆదం గారి కాడ నుంచి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా చెప్పిన ధర్మం. అంతేగాని సాయిబుల సొత్తు కాదు. ఖురాన్ ఏం చెప్తుంది? దీనికంటే ముందు గ్రంథాలు వచ్చినాయి, దీనికంటే ముందు గ్రంథాలు వచ్చినాయి. ఆ గ్రంథాలన్నింటినీ నమ్మాలి. ఈ మొహమ్మద్ ప్రవక్త గారి కంటే ముందు 1,24,000 మంది పైగా ప్రవక్తలు వచ్చారు, వాళ్ళందరినీ నమ్మాలి. అర్థమవుతుందా? అప్పుడే నువ్వు ధర్మాన్ని పరిపూర్ణంగా నమ్మినట్టు. నమ్మితే లాభం ఏంటి? ఈ రెండు మాటలు చెప్పుకొని ముగిద్దాం. నమ్మితే లాభం ఏంటి? ధర్మాన్ని పరిపూర్ణంగా నమ్మితే లాభం ఏంటి చెప్పండి. ఎంతమంది తెలుసు? దైవాన్ని దైవంగా, ధర్మాన్ని ధర్మంగా నమ్మి దాన్ని పాటించినప్పుడు భూలోకంలో నీకు ఏదైతే అడగకుండా ఇచ్చాడో, మీరు అడిగారా కళ్ళీమని? కోట్లు పెట్టినా దొరకని కళ్ళు ఫ్రీగా ఇచ్చాడు, లక్షలు పెట్టినా దొరకని చేతులు ఫ్రీగా ఇచ్చాడు, లక్షలు పెట్టినా దొరకని కాళ్ళు ఫ్రీగా ఇచ్చాడు, వాయిస్ మొగోడుగా పుట్టి ఇలా గొంతిచ్చాడు. అర్థమవుతుందా? ఇలాగా అడగకుండా కోట్లు పెట్టి కొన్నా దొరకని వస్తువుల్ని ఫ్రీగా ఇచ్చిన ఆయన నీకు కష్టం వచ్చింది, నీకు బాధ వచ్చింది, రెండు చేతులు ఎత్తి దేవుడా నాకు ఇది కావాలి అని అడిగితే ఏది కావాలో అది నీకు ఇస్తాను, నువ్వు ధర్మంలో ఉంటే. అర్థమవుతుందా? దైవాన్ని దైవంగా నమ్మి ఈ యొక్క ప్రవక్తలందరినీ ప్రేమించే గ్రంథాలన్నీ నమ్మేటటువంటి నిజమైన ధర్మంలో ఉంటే దేవుడు నీ వెనకున్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వేమడుగుతూ అడుగు, అది మంచిదై ఉండాలి, జనాలకి కీడు చేసేదై ఉండకూడదు. మళ్ళీ రూల్ ఉంది దీంట్లో, ఏమడగాలో వివరంగా ఉండాలి. నేను బాగానే ఉండాలి కానీ నేను బాగున్నా బాగాలేకపోయినా పక్కోళ్ళు ఆరిపోవాలని దేవుడిని కోరకూడదు. అర్థమవుతుందా? వాళ్ళు బాగా బాగుపడుతున్నారు, నేను చూడలేకపోతున్నా, నా కళ్ళ మంట వస్తుంది, నా కడుపులో మంట వస్తుంది, వాళ్ళు ఆరిపోవాలి, ఇలాంటి దేవుణ్ణి కోరకూడదు. అదే నీకేం కావాలో కోరు, ఇంకా నువ్వు వాళ్ళు కూడా బాగుండాలని కోరితే నువ్వు ఇంకా బాగుంటావు. అదే ఇతరులకి సేవ చేయటంలోనే నిజమైన ధర్మం ఉంది. అర్థమవుతుందా? ఇప్పుడు అర్థమైందా మీకు? మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత అక్కడ శక్తి ఉంది, ఇక్కడ శక్తి ఉంది, అక్కడ మహిమ ఉంది, ఇక్కడ మహిమ ఉంది, అక్కడ పోతే పిల్లగాలు పుడతారు, ఎక్కడ పోతే ఉద్యోగం వచ్చింది, అక్కడికి పోతే కలిసి వస్తుంది. మళ్ళీ ఇంటికి పోయాక యథారాజా తథా ప్రజ. చెప్పండి, చెప్పండి ఒకసారి. అడగకుండానే అన్ని ఇచ్చిన వాడు అడిగితే ఇవ్వనా? నేను ఒక్కడిని చాలనా? ఆయన ఆజ్ఞ మేరకి సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఆయన ఆజ్ఞ మేరకి సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఆయన ఆజ్ఞ మేరకి ఈ యొక్క ప్రతిదీ కూడా నడుస్తూ ఉంది. ప్రతి దానిపై పట్టు అధికారం ఆయనకే ఉంది. మీ ప్రాణంపై, మీ శరీరంపై, నా ప్రాణంపై, సమస్త జీవులపై ఆయన యొక్క పట్టు అధికారం ఉంది, మీరు నమ్మినా నమ్మకపోయినా.
అర్థమవుతుందా? మీరు నమ్మినా నమ్మకపోయినా అర్థమవుతుందా? నమ్మొచ్చా? మరి ఇప్పుడు మనం చెప్పింది పైవాణ్ణే దేవుడు అనాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, ప్రవక్తలందరినీ ప్రేమించాలి. దీనివల్ల ఫస్ట్ ఎవరికి లాభం? కాసిం గారికి లాభం. ఈ ఇస్తమాకి పాపం 6 నిమిషాలు 3 రోజుల నుంచి కష్టపడి వారం రోజుల నుంచి ప్లాన్ వేసి అన్నీ చేసి అన్నీ సమకూర్చి ఒంటరి పోరాటం చేసిన సలీం గారికి లాభం. విజయవాడ నుంచి 100 కిలోమీటర్లు ఆయన అన్నం ఆయన కట్టుకొని, ఆయన క్యారేజ్ ఆయన కట్టుకొని, ఎవరు పెట్టినా ఎవరు పెట్టకపోయినా నా అల్లిపురాన్ని బాగు చేయాలి, ఈ ఊరంటే ప్రేమ. అర్థమవుతుందా? ఈ ఊళ్ళో వాళ్ళు ఎవరు సహకరించకపోయినా పాపం నిన్నటి నుంచి ఫోన్లు వస్తున్నాయి నాకు, ఎవరు సహకరించట్లా, ఎవరు సహకరించట్లే, పిల్లగాళ్ళు ఎవరు సహకరించట్లా, ఒంటరి వాళ్ళం అయిపోయినాం. మౌలాలి గారు 100 కిలోమీటర్ల నుంచి ట్రైన్లో నిన్న భార్య పిల్లల్ని అక్కడ వదిలేసి, ఆయన చికెన్ షాప్ వదిలేసి, ఆయన వ్యాపారం వదిలేసి, ఆయనకి లాభం? మీరు దేవుడు ఒక్కడని నమ్మితే పోనీ ఆయనకి ఏమైనా ఒక 10,000 వస్తాయి ఎటు నుంచి అన్నా, ఒక 1000 రూపాయలు వస్తాయా? రావు. అల్లీపురం అంటే మాకు ప్రేమ, మా ప్రేమ కాదు అది. మీరంటే అల్లాకి ఎంతో ప్రేమ ఉంది, మీరంటే అల్లాకి ఎంతో దయ ఉంది, ప్రేమ ఉందా దేవుడికి. అందుకే వినండి అని చెప్పి మమ్మల్ని సేవ కోసం నియమించుకొని మీ సేవ కోసం మమ్మల్ని అందరిని నియమించి ఇక్కడ ఏర్పాటు చేసింది ఆయన ఆజ్ఞ, ఇది మా ఆజ్ఞ కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. శుక్రవారాలు రండి, ఉదయం సాయంత్రం నమాజ్కి రండి, పగలంటే ఇళ్లలో చేసుకోండి. అర్థమవుతుందా? పొలం కాడ వీలైతే పొలం కాడ 5 నిమిషాలు నమాజ్ చేస్తే ఎంత లాభమో చెప్పి నేను ముగిస్తాను. దైవాన్ని దైవంగా నమ్మితే మనశ్శాంతి వస్తుంది, శైతాన్ మీ ఇంట్లోంచి దూరం అయిపోతుంది. అర్థమవుతుందా? మొగుడు పిల్లల మధ్య గొడవలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. ఎందుకంటే నమాజ్ చేయలేదనుకో శైతాన్ వచ్చిందా చెప్పిండు మౌలాలి గారు. ఫస్ట్ దాని పని ఏంటో తెలుసా? శైతాన్ యొక్క పని, ఆ చెడు శక్తి యొక్క పని, ఆ శనిగాడు సాతాను శైతాను మీరేమంటారు, చెడు శక్తి పని ఏంటంటే మొగుడు పిల్లల మధ్య భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం ఫస్ట్ పని. ఆ ఫస్ట్ పనిలో సఫలమైంది అనుకో, అది అర్థమవుతుందా? పిల్లలు డిస్టర్బ్ అవుతారు, భార్యాభర్తలు విడిపోయే కాడికి వస్తుంది, మొత్తం కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుంది. అక్కడ దానికి ఇష్టమైన పని, దాని ఫస్ట్ పని ఏంటంటే మొగుడు పిల్లల మధ్య గొడవ పెట్టడం, భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం. మీరు నమాజ్ చేస్తే ఇంట్లో నుంచి ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదువుకొని, దేవా మా ఇద్దరి మధ్య మా కుటుంబంలో ఈ శనిని, ఈ సాతాన్ని, చెడుని లేకుండా నీ అనుగ్రహంతో నీ దూతలతో పారదోలంటే మీ ఇంటి అవతలకి వెళ్ళిపోద్ది. దైవదూతలు దాన్ని వచ్చి వెనక ఈపుల మీద పెట్టి పల్ల పల్ల జరుచుకుంటూ దైవదూతలు నీ ఇంట్లో నుంచి శైతాన్ని బయటకు వెళ్ళగొడతారు. గొప్ప అదృష్టం అది. మీకొద్దు, మేము ఎట్లా గొడవ పడుకుంటాం, ఆయన ఒకటి తిడితే నేను 2 తిడతా, ఆయన 2 తిడితే నేను 4 తిడతా, ఆయన 4 కొడితే నేను మా ఇంటికి అలిగిపోతా అంటే ఆ జీవితాలు అంతే. ఇక మీరు ఎప్పుడైతే తల్లిదండ్రులు మంచిగుంటారో పిల్లలు మీ నుంచి చాలా నేర్చుకుంటారు, మీ నుంచి చాలా నేర్చుకుంటారు. భార్యాభర్తలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే దేశం బాగుంటుంది. ఇదే అందరం బాగుండాలని కోరుకునేదే నిజమైన దైవధర్మం.
అర్థమవుతుందా? నమాజ్ చేస్తే ఫస్ట్ ఇది ఒక పెద్ద లాభం, ఇంట్లో నుంచి శైతాన్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నమాజు చిన్న వ్యాయామం, మీకు ఈ మెదడు నుంచి ఈ నరాలు వెనకుంటాయి, ఈ వెనక బాడీకి అన్నీ కూడా కనెక్టింగ్ ఇక్కడ ఉంటుంది వెనక. ఇట్లా అస్సలాము అలైకుం అస్సలాము అలైకుం వరహమతుల్లాహి అని చెప్పినప్పుడు ఈ మెడ నరాలు కదులుతూ ఉంటే మీకు పక్షవాతం రావడానికి చాలా ఛాన్స్ తక్కువ. అర్థమవుతుందా? ఇలా వంగినప్పుడు రుక్కు చేస్తాం, ఇలా వంగినప్పుడు రోజుకు 5 సార్లు వంగటం వల్ల నడువు నొప్పి రావడానికి అవకాశం లేదు. నడువులు అన్నీ కూడా దేవుడు ఉత్తక పెట్టలే నమాజ్, ఆయనకే రాదు. మీలో భయభక్తులే నాకు చేరతాయి కానీ మీరు వేసుకున్న బట్టలు కానీ మీరు చేసే నమాజులు కానీ ఏం చేరవు. మీలో భయభక్తులు, భయం లేని నమాజ్ మళ్ళీ వేస్టే. ఇలా రుక్కు చేస్తే నడువు నొప్పి రాదు, ఎక్సర్సైజ్. అర్థమవుతుందా? ఇలాగ సాష్టాంగం చేస్తే ఈ ఒంట్లో ఉన్న రక్తం అంతా కూడా, బ్లడ్ అంతా కూడా బ్రెయిన్లోకి వచ్చేసి నరాలన్నీ కూడా, బ్రెయిన్లో ఉన్న నరాలన్నీ క్లీన్ చేయబడతాయి, సర్వీస్ చేయబడతాయి. రోజుకు 5 సార్లు అలా సర్వీస్ చేసుకుంటే మెంటల్ టెన్షన్ ఉండదు. మెంటల్ టెన్షన్ లేకపోతే మొగుడితో గొడవ పెట్టుకోం, మెంటల్ టెన్షన్ లేకపోతే భార్యతో గొడవ పెట్టుకోం, ఆ పిల్లల్ని తిట్టం, అరవం. ఇప్పుడు మానసిక ప్రశాంతత ఉంటుంది. సైంటిస్టులు చెప్తున్నారు సజ్దా అసలైన ఆసనం, అసలైనటువంటి వ్యాయామం, అసలైన ఇది ప్రపంచంలోకెల్లా గొప్ప ఆసనం ఏంటంటే తల నేల కానీయటం. అసలైన గొప్ప విషయం, దానికంటే గొప్ప విషయం ఏంటో తెలుసా? మన్ని సృష్టించి ఇంత లోకాన్ని మనకి వశం చేసిన దేవుడి చూస్తున్నాడనే భయంతో సజ్దా చేయటం అసలైన గొప్ప ఆరాధన. అది అసలైన గొప్ప వ్యాయామం, అసలైన గొప్ప ఆరాధన. ఇన్ని లాభాలు ఉన్నాయి, ఇన్ని లాభాలు ఉన్నాయి. ఇవన్నీ వద్దు. యథా రాజా తథా ప్రజ. ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు రుద్దినా నలుపు నలిపే కానీ తెలుపు రాదు అని మా జీవితాలు ఇంతే, మేము ఇంతే మారమని అంటే మన దేవుడు బాగు చేస్తాడా? బాగు చేస్తాడా? సంకల్పం ఎక్కడ ఉండాలి? సంకల్పం ఎక్కడ ఉండాలి? మన మనసులో ఉండాలి. ఈ రోజు నుంచి నేను రోజు నమాజ్ చేస్తాను, నాకు దేవుడు ఎవరు అర్థమైంది, ఈ రోజు నుంచి దేవుడు ఒక్కడే నేను ఒప్పుకుంటున్నాను. నేను ఎంతమంది చేతులు ఎత్తుతారు చెప్పండి? దేవుడు ఒక్కడే నాకు అర్థమైంది, నేను చేయి ఎత్తుతున్నాను, అర్థమైంది, ఎత్తండి. నాకు ఇంకా అర్థం కాలేదంటే తర్వాత మాట్లాడదాం, ఎత్తొచ్చండి, అందరూ ఎత్తాలి. బలవంతం లేదు ఇందులో, మనస్ఫూర్తిగా ఎత్తండి. ఓకే రైట్, అల్హమ్దులిల్లా. ఆ గొప్పతనాన్ని మనం నోటితో ప్రకటించాలి. దాన్ని నేను కల్మా చెప్తున్నాను, దాన్ని చదవండి. ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ నిర్రజీం, బిస్మిల్లా ఇర్రహిమాన్ నిర్రహీం, అష్హదు అల్లా ఇలాహా, అందరు చెప్పాలి, అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లాహు వాష్హదు అన్న ముహమ్మదన్ అబ్దహు వరసూలుహు. దీని అర్థం ఏంటంటే నేను సాక్ష్యం ఇస్తున్నాను, నన్ను ఈ సృష్టిని పుట్టించిన దైవం అంటే అల్లా అంటే దైవం, అల్లా ఒక్కడే అని సాక్ష్యం ఇస్తున్నాను. రెండవ సాక్ష్యం ఏంటంటే వాషదన్న మరొక సాక్ష్యం ఇస్తున్నాను, ప్రవక్తలందరితో పాటు చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కూడా నేను ప్రవక్తగా, ఆయన ప్రవక్త దైవ దాసుడని సాక్ష్యం ఇస్తున్నాను.
ఈ రోజు నుంచి ఇదే మాట మీద, దేవుడు ఒక్కడనే మాట మీద మీరు నిలబడితే భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత గొప్ప లోకం ఉంది. నేను నిన్ననే భగవద్గీతలో కూడా చదివాను, జ్ఞాన విజ్ఞాన యోగంలో 4వ శ్లోకంలో అనుకుంటా, అపరా ప్రకృతి పరా ప్రకృతి అని రెండు ప్రకృతులు ఉన్నాయి. ఈ అపరా ప్రకృతి అంటారు దీన్ని మొత్తాన్ని కానొచ్చేదాన్ని. ఇది పరాప్రకృతి నుంచి ఉద్భవించింది. ఈ ఇత్తనం నుంచి చెట్టు పుట్టినట్టు పరలోకం నుంచే ఈ యొక్క భూలోకం మొత్తం పుట్టింది అని చెప్పి భగవద్గీతలో కూడా ఉంది. మరణించిన తర్వాత గొప్ప లోకంలో, మరణం లేని లోకంలో, సుఖ సంతోషాలకి నిలయమైన లోకంలో మీరు స్వర్గంలో శాశ్వతంగా ఉంటారు. వంట చేసే పని లేదు, భార్యతో గొడవ లేదు, భర్తతో గొడవ లేదు, పిల్లలతో గొడవ లేదు, చికాకు లేదు, అందంగా ఉంటాం. 70 రెట్లు అందంగా ఉంటారంట భూలోకంలో కంటే. అర్థమవుతుందా? భూలోకంలో కంటే ప్రతి ఒక్కరు 70 రెట్లు అందంగా ఉంటారంట. ఒక పండు స్వర్గంలో అక్కడ యాపిల్ ఇవ్వడం జరుగుతుంది, భూలోకంలో యాపిల్ కంటే 70 రెట్లు రుచిగా ఉంటుంది. అలాగా మీకు మీ పిల్లగాళ్ళు కూడా చాలా, మీ మధ్య పిల్లగాళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు చాలా అందంగా ఉంటారు. స్వర్గ అర్హత కోసం మాత్రమే ఇది పరీక్ష జీవితంగా ఇచ్చాడు. భూమి ఆకాశాల మధ్య, చావు పుట్టుకల మధ్య ప్రతి మానవుడికి జ్ఞానం ఇచ్చి దైవం మనల్ని పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షలో మనం అందరం కులమతాలకు అతీతంగా అందరం పాస్ కావాలని ఆ దైవంతో అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా, ఆమీన్. వాకిర్ అల్హమ్దుల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.